అదేం పురుగు అలా ఉంది ఏంటి? ఏం పురుగు అది? జూమ్ చేయండి. అదిగో గొల్లబామ. దానికి గెడ్డాలు. గొల్లబామేనా అది? అమ్మో, మాట్లాడటానికి ఏమైనా భయం పుడుతుందా ఏంటి? ఏం మాట్లాడాలి? బ్యాక్గ్రౌండ్లో మాట్లాడతారా? రికార్డ్ చేసి. ఓహో, దానికి బోర్ అనుకుంటా అది కదా. పీ పీ పనుదిద్దే. జూమ్ జూమ్ తగ్గించండి, జూమ్ ఎక్కువైపోయింది. లైట్ అయినా బయట లైట్ వేసాను. అవి కాళ్ళు, రెండు కాళ్ళు దానికి డాన్స్ వేస్తుంది.
ఆ పుల్ల అందుకో. అసలు ఇదేం పురుగు?
ఇదిగో.
ఆ? ఆగు, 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 ఆగు.
ఏ
ఎన్ని మీదకి వచ్చిందా?
నన్ను వీడియో తీసారండి.
ఎక్కడ ఉంది?
అదిగో పైన.
పైకి ఎగిరిందా?
ఆ,
అక్కడికి ఎగిరిందా? ఇది రెక్కల పురుగులాగుంది.
కాదు,
ఆ.
అదే రాత్రిపూట సౌండ్ చేస్తే kiss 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 అని.
అమ్మో, ఇది ఇదేం పురుగు ఇలా ఉంది? కొమ్ముల్లాగా ఉంది నెత్తి మీద, తల మీద కొమ్ముల్లాగా ఉన్నాయి. డాన్స్ చేస్తుంది.
ఓ ఓ.